చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన చిల్లీ పౌడర్ నో నో కలర్ కెమికల్స్ ప్రభుజీ మనం ఇవి ఆచరించాలి అనంటే తెలుసుకోవాలి తెలుసుకున్నవి ఆచరణలో పెట్టాలి అనంటే మనం నిత్యం అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి భగవంతుని స్మరణలో ఉండాలా అసలు ఎవరిని స్మరించుకోవాలి ఏ రకంగా స్టార్ట్ చేయాలి ఒక రోజు మనకు వచ్చింది అంటే అది భగవంతుడి యొక్క కృప వల్లే కదండి ఈరోజు మనకి జన్మ వచ్చింది అని అంటే స్వామిని స్మరించాలి హరి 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 అని అంటాం మనం హరి అష్టకము అని అంటాం అనమాట హరినామస్మరణతో ప్రారంభం చేయాలి రోజు అని చెప్తారు భగవంతుడికి మన ఆచార్యులకి గురువులకి అందరికీ ఒకసారి నమస్కారం చేసుకోవాలి పృథ్వీని నమస్కరించాలి ఎందుకంటే ఆవిడ మన జనని కానీ ఆవిడ మనల్ని భరిస్తుంది కదండి మనం ప్రతిరోజు అడుగు పెడుతూ ఉంటాం పృథ్వీ పైన వివిధ రకములైన కృత్యములు చేస్తూ ఉంటాం అనమాట కాబట్టి ఫస్ట్ లేవంగానే ఎంతమందికి అలవాటు ఉందో లేదో తెలియదు కానీ ఫస్ట్ లేవంగానే భూమాతను అతను శ్లోకములు ఉన్నాయండి శ్లోకములు నేర్చుకోగలిగితే నేర్చుకోండి కానీ ఆ భావన అమ్మ నీ పైన అడుగు పెడుతున్నాను కదా మమ్మల్ని క్షమించు మమ్మల్ని రక్షించు అనే ఒక భావనతో మనము నేలని స్పృశించి నమస్కరించుకోగలిగితే అది చాలా అద్భుతమైన విషయం అన్నమాట దాని తర్వాత మనం భగవంతుణ్ణి స్మరించి పృథ్వీని స్పృశించి నమస్కరించుకొని మన గురువులకి ఆచార్యులకి నమస్కారం చేసుకొని మీకు ఒక విషయం చెప్తాను అన్నిటికంటే ముందు రెండు అక్షరాలతో ప్రారంభమయ్యేది రోజు పూర్వకాలంలో హరి అని ఇప్పుడు కూడా రెండు అక్షరాలతో ప్రారంభం అవుతుంది కాఫీ అని కరెక్ట్ కాఫీ అనకుండా పక్కన పెట్టి హరి అనటంలో నిద్ర లేవాలి ఓకే నిద్రలేసిన వెంటనే స్నానం ఆచరించాలి మీకు విషయం తెలిసిన అండి స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం మనము చాలామందికి అర్థం కాదండి స్నానం లేకుండానే రోజును ప్రారంభం చేసేయటము వంటింట్లోకి వెళ్ళిపోవటము తర్వాత టిఫిన్ చేసేయటము ఇలాంటివన్నీ చేస్తుంటారు చాలా పెద్ద తప్పది మనం ప్రొద్దున లేవంగానే భగవంతుని స్మరించుకొని ముందు చేయవలసింది స్నానము స్నానంలో కూడా గంగేచ యమునేచైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అన్ని నదులను కూడా గంగా జలమును యమునాజలమును మనం స్మరించుకొని స్నానం ఆచరించాలి నీకు ఇంకొక విషయం చెప్తాను చాలామందికి తెలియని విషయం మన ధర్మం మనకి చెప్తుంది స్నానం ఆచరించేటప్పుడు వస్త్రం లేకుండా స్నానం ఆచరించకూడదు మనము ఒక బట్ట కట్టుకొని స్నానం చేయాలి అది ఆ నీటికి ఆ దేవతకి మనం ఇచ్చే గౌరవం అన్నమాట ఓకే కాబట్టి ఆచరించేటప్పుడు అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాన్ గతోపివ యత్ స్మరేత్ పుండరీకాక్షం సవాహ్యాభ్యంతరస్సుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు భగవన్నామ ప్రొద్దున్న లేసినప్పటి నుంచి స్నానం స్నానమాచరించేటప్పుడు భగవన్నామ భగవంతుడి ముందుకెళ్ళి భగవన్నాం రోజంతా భగవన్నాం ఎంత మనము భగవంతుడి యొక్క నామంతో మనం కనెక్షన్లో ఉన్నామనుకోండి అంత మనకి స్పిరిచువల్ ఎనర్జీతో మనం రీఛార్జ్ అయిపోతాం అనమాట మనకు ఆ స్ట్రెంగ్త్ వస్తుంది మన రోజులో ఉండే ఆ ఒడుదొడుకులు అన్నీ ఉంటాయి కదండి వాటన్నిటినీ ఎదుర్కొనే ఒక శక్తి మనకి భగవన్ నామస్మరణతో వస్తుంది అనమాట కాబట్టి ప్రొద్దులు లేచాక హరినామస్మరణ దాని తర్వాత చక్కగా మనం చేయవలసినది స్నానం దాని తర్వాత భగవద్ ఆరాధన ఇవి చేసేసుకున్నామనుకోండి మనకి మనం ప్రొద్దున లేవంగానే ఫోన్కి ఛార్జింగ్ పెట్టేస్తాం కదా అలా మన శరీరం ఛార్జ్ అయిపోతుంది ఇవి చేసేసుకున్న దాని తర్వాత రోజులో ఉండే మన కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉండచ్చు అనమాట ఓకే అయితే ప్రభుజీ మనం ఆచరించే స్నానం ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పి మీరు చెప్పారు అది ఆచరించడం ఒక అయితే సమయం కూడా ఇంపార్టెంట్ అని చెప్పి అంటుంటారు కదా ప్రభుజీ ఏ టైంలో స్నానం ఆచరించాలి అని చెప్పి అది ఎలా చూసుకోవాలి మనము మన శాస్త్రాలు చెప్తున్నాయి బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి అని అంటే సూర్యుడు వచ్చే ముందు ఓకే ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను మీ ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు అనుకోండి సరే ఈరోజు మీకు పండగ పండగ రోజు మీరు ఏం చేస్తారు అరే ఈరోజు పండగ త్వరగా లేవాలి త్వరగా లేసుకొని కార్యక్రమాలన్నీ చేసుకొని నైవేద్యాలన్నీ తయారు చేసుకొని మనం త్వరగా ఈ పండగని ముగించుకోవాలి అమ్మవారి పూజ చేసుకోవాలని మీరు అనుకుంటారా అవునా కాదా చెప్పండి లేదా ఒక గెస్ట్ వస్తున్నారు అనుకోండి సపోజ్ మీ గురువు గారు రేపు మీ ఇంటికి వస్తున్నారు అన్నారు అనుకోండి మీ గురువు గారు ఇంటికి వచ్చాక బయట నాక్ చేశాక మీరు లేచి స్నానం చేసి రెడీ అవుతారా లేదా ఆయన వచ్చే ముందే అన్ని సదుపాయాలన్నీ కూడా సక్రమంగా చేసుకొని పెట్టుకుంటారా చెప్పండి అంతే కదండి ఎవరైనా గెస్ట్ వచ్చినా మన ఇంటి గురువులు వచ్చినా ఎవరో ఒకళ్ళు అలా చేసుకుంటాం కదా సూర్య భగవానుడు ప్రత్యక్షంగా మనకి భగవంతుడి యొక్క స్వరూపం మనకి దర్శనమిస్తున్నారు ఆయన ప్రతిరోజు ఉదయించే ముందే మనము నిద్ర లేవాలి దాన్ని బ్రహ్మ ముహూర్తము అని అంటారు సూర్యోదయం కంటే ముందు మనం నిద్రలేచి మన యొక్క స్నానాది కార్యములన్నీ పూర్తి చేసుకొని మనం రెడీగా ఉండాలి సూర్యుడిని స్వాగతించడానికి మన యొక్క భగవన్నామ స్మరణ చేసుకుంటూ మనం రెడీ అయిపోతాం అనమాట అందుకే సంధ్యావందనాది కార్యక్రమములు మనం ప్రొద్దున పూట మధ్యాహ్నం పూట సాయంకాలం పూట మూడు పూటలు చేస్తాం అనమాట ఆయన ఎవరికి చేస్తున్నాము అని అంటే సూర్య మండలంలో మధ్యలో ఉన్న భగవంతుడికి మనం చేస్తున్నాము కానీ ఆయన మనకి భగవంతుడిని దర్శింపజేసే ఒక ప్రత్యక్షమైన క్యారియర్ ఓకే కాబట్టి మనం ఆయన వచ్చే ముందే మనం నిద్రలేవాలి ఆయన రాకముందే మన యొక్క నిత్య కృత్యములన్నీ కూడా పూర్తి చేసుకొని మనము ఆధ్యాత్మిక కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలి ఓకే మీరు చూడండి ప్రొద్దున పూట లేవటం అనేది అటు మన ఆరోగ్యరీత్యా అలానే సామాజిక పరంగా అలానే మన ఆధ్యాత్మికంగా శారీరకంగా అన్ని విష మానసికంగా అన్ని విషయములలో మనకి మంచి చేస్తుంది అందుకే ఎర్లీ టు బెడ్ అండ్ అర్లీ టు రైస్ కీప్స్ అ మ్యాన్ హెల్దీ వెల్దీ అండ్ వైజ్ అని అన్నారు కాబట్టి ప్రొద్దున పూట ముహూర్తంలో నిద్ర లేచి స్నానం ఆచరించవలే ఇది ప్రతి సనాతన ధర్మానికి సంబంధించిన వారు తప్పక ఆచరించాల్సిన ఒక పద్ధతి ఓకే అయితే ప్రభుజీ మనం మాట్లాడుకున్న దాంట్లో ఇంకొకటి భగవంతుడి ఆరాధన చాలా వరకు అంటే ఇంట్లో మగవారు పూజ చేస్తేనే మంచి ఫలితం పొందుతారు అని చెప్పి ఈ మధ్య కాలంలో చెప్తున్నారు కానీ ఎక్కువగా ఆడవాళ్ళే పూజ చేస్తుంటారు అసలు నిజంగా ఆడవాళ్ళే పూజ చేయాలా మగవారు చేయొచ్చా అసలు మగవారు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి ఆధ్యాత్మిక ఎవరిని ఎవరెవరు ఉద్ధరింపబడాలి అని అనుకుంటారో ఎవరెవరికి భగవంతు అనుగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళు చెయ్యాలండి మీకు విషయం చెప్తాను ఒక మగవాడు పూజ చేసిన ఆరాధన చేసిన పుణ్యం చేసిన పునస్కారం చేసిన దాంట్లో ఉండే ఫిఫ్టీ పర్సెంట్ ఆడవారికి వెళ్తుంది ఓకే ఎంత ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైనా పాపం చేశాడనుకోండి దాంట్లో వన్ పర్సెంట్ కూడా ఆడవారికి రాదు పాపంలో వెళ్ళదు ఓకే స్త్రీ చేసింది అనుకోండి హస్బెండ్కి రాదు హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ దగ్గరే ఉంటుంది స్త్రీ ఏదైనా పాపం చేసింది అనుకోండి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్కి వెళ్తుంది ఇది ఒక బంపర్ ఆఫర్ అనమాట మన శాస్త్రాలు ఇచ్చింది బాగుందా మీకు బాగా అనిపిస్తున్నట్టుంది మీకు ప్రభుపాదల్ వారు ఒక దగ్గర ప్రస్తావన చేస్తారు ఎవ్రీ బడీ హ్యాస్ టు ఫ్లై దర్ ఓన్ ప్లేన్ అంటారు మనకి అంబరీష మహారాజు గారు వృత్తాంతంలో వస్తుంది అయినా ప్రొద్దున లేవంగానే నిరంతరము కూడా భగవంతుడి యొక్క ఆరాధనలో ఆయన చేతులన్నీ కూడా భగవంతుడి యొక్క పూజలో పాదాలు భగవంతుడి యొక్క ఆలయ ప్రదక్షిణలో మనసు భగవంతుని చింతించటం సవై మన కృష్ణ పదార విందయో వాచాంశి వైకుంఠ గుణాను వర్ణనే కరే హరేర్మందిరమాజనాదిషు అని ఆయన యొక్క దినచర్య మొత్తం చెప్తారనమాట ఇక్కడ వారి భార్య ఆరాధనకి నీళ్లు తెచ్చి తేవడానికి హెల్ప్ చేసినా సరే ఆయన అనేవారట నా పూజను ఏం చేసుకుంటాను మళ్ళీ నీ పూజ నువ్వు చేసుకోవాలి ఆయన అన్ని సదుపాయాలు సమకూర్చుకొని ఎందుకంటే చూడండి భగవంతుడితో మనకుండే రిలేషన్షిప్ ఎక్స్ట్రీమ్లీ పర్సనల్ అండి స్వామి మన తండ్రి స్వామి మన తల్లి ఇప్పుడు చూడండి మీకు ఒక విషయం చెప్తాను మన ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉందనుకోండి మనం ఏం చేస్తాం ఒకసారి మాకు ఈ సంఘటన ఎదురైందనమాట నేను మా తమ్ముడు కలిసి మా అమ్మగారికి గిఫ్ట్ ఇవ్వాలి అంటే మా తమ్ముడు అన్నారు నువ్వు నీ గిఫ్ట్ ఇవ్వు నేను నా గిఫ్ట్ ఎందుకంటే అమ్మకి నీ గిఫ్ట్ వేరే నా గిఫ్ట్ వేరే ఎందుకంటే మన ఇద్దరికి అమ్మ కదా కాబట్టి అమ్మతో నాకుండే రిలేషన్షిప్ ఒకటి మా తమ్ముడికుండే రిలేషన్షిప్ ఒకటి అంతేనా అయితే వార మేమిద్దరం అనుకున్నాం సరే నేను నాకు తోచింది నాకు ఇష్టం ఉన్నట్టుగా నేను చాలా బాగా పెయింటింగ్ చేసేవాడిని అనమాట డ్రాయింగ్ చేసేవాళ్ళం అయితే నేను ఇచ్చేస్తాను నేను ఏదో ఒకటి స్కెచ్ చేసేస్తాను అంటే మా తమ్ముడు అన్నాడు నేను ఏదో ఒకటి తయారు చేస్తాను ఏదో ఒక బొమ్మ లాంటిది ఏదో ఒకటి తయారు చేస్తాను ఇస్తామని అని ఇద్దరం వేరు వేరు చేసి ఇచ్చామన్నమాట అంటే ఎందుకు అని అంటే మనకి మన ప్రేమను వ్యక్తపరచుకునే మార్గం ఒకటి ఒక ఇంట్రెస్ట్ ఒక టాలెంట్ ఒక వే ఆఫ్ ఎక్స్ప్రెసింగ్ అవర్లో ఉంటుంది అంతే కదా అలానే భగవంతుడితో కూడా ఒక భర్త తన కర్తవ్యం అరే నేను భగవంతుడి యొక్క మార్గంలో నాకు భగవంతుడు అవసరము అందరికీ భగవంతుడు అవసరమే కదండి ఆయన అందరికి తండ్రి తల్లి పిత పరమాత్మ అందరికీ ఆయనే కాబట్టి మనమే ఎలా ఆలోచించాలి అని అంటే ఒక హస్బెండ్ తన ఆరాధన తాను చేసుకోవాలి ఒక వైఫ్ తన ఆరాధనలోకి సంబంధించిన విషయములని సమకూరుస్తుంది వంట చేసిస్తుంది పూలమాలలు కట్టిస్తుంది దాని తర్వాత వారి హస్బెండ్ వెళ్ళిపోయాక వైఫ్ తన ఆరాధన తాను చేసుకుంటుంది పిల్లలు వచ్చి దండం పెట్టుకుంటారు ఏదో అమ్మ ఇద్దరికి హెల్ప్ చేస్తారు అందరు కలిసి ఆరాధన ఒకటి ఉంటుంది ఒక్కొక్కళ్ళు కలిపి ఆరాధన ఉంటుంది అనమాట కాబట్టి ఏదో స్త్రీలు చేస్తే ఇల్లంతా బాగైపోతుంది అనే భ్రమలో నుంచి బయటపడండి మీకు ఒక్క పర్సెంట్ పుణ్యం రాదు కాబట్టి జాగ్రత్తగా మీ పూజ మీరు చేసుకోండి మీరు బాగపడాలి అని అనుకుంటే కాబట్టి పురుషులు తప్పకుండా ఆరాధన చేయాలి పురుషులు ఆరాధన చేస్తున్నారు కదండి స్త్రీలు వదిలేయకూడదు పురుషుడు ఆరాధన పురుషుడికి స్త్రీ ఆరాధన స్త్రీ పిల్లల ఆరాధన పిల్లలకి అందరికి ఇప్పుడు చూడండి ఇంటి పెద్ద తింటే మిగతా వాళ్ళందరూ కడుపు నిండిపోతుందా లేదు ఎవరికి వాళ్ళు తినాల్సిందే అంతే కదండి మీరు అంటారు కదా అయ్యా మీరు తినండి అయ్యా మేము పర్వాలేదు మీరు తింటే మాకు తిన్నట్టే అని అంటారా లేదా మీ హస్బెండ్ వచ్చి అమ్మ నువ్వు తినేసి నాకేం పర్వాలేదు నువ్వు తింటే నేను తిన్నట్టే అంటారా కాదు కదా ఎవరెవరికి శక్తి కావాలంటే వారు వారు భోజనం చేయాలి అలానే మనం కూడా మనకి శక్తి కావాలి మనకి భగవంతుడి యొక్క కృప కావాలి అంటే మనం భోజనం చేస్తే ఎలా అయితే మనకి శక్తి వస్తుందో మన మనము ఆరాధన చేసుకుంటే అలా మనకి భగవంతుడి యొక్క కృప అనేది లభిస్తుంది ఓకే ప్రభుజీ చాలామంది ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా నా అదృష్టం బాగాలేదు నా రాత ఇంతవరకే ఉంది భగవంతుడు ఇలా రాశాడు అని చెప్పి అంటూ ఉంటారు నిజంగా అంటే మన చేతిలో ఏముండదా మనం చేసే పనులను బట్టి మన లైఫ్ని డిసైడ్ చేసుకోవడం భగవంతుడు పుట్టినప్పుడే అవన్నీ డిసైడ్ చేసి ఇలా అని చెప్పి చూస్తాడు మనకి ఒక సర్కంస్టెన్స్ ఇస్తాడండి భగవంతుడు చాయిస్ ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది మనం ఏం చేయాలి ఫర్ ఎగ్జాంపుల్ మీకు విషయం చెప్తాను ఒకరికి ఇల్లు రాసుంది ఒకళ్ళు ఇల్లు మీకు మీ జీవితంలో కలుగుతుంది అని రాసుంటుందండి కానీ ఆ ఇంట్లో ఏం చేస్తారు అనేది మీ చేతుల్లో ఉంది ఓకే ఇల్లు వస్తుందనే వరకు మాత్రమే మన చేతుల్లో ఉంది ఇంట్లో ఏం చేస్తాం మనం ఒక చక్కటి పూజ చేసుకుంటామా పునస్కారం చేసుకుంటామా లేదా పది మందిని పిలిచి మందు పోసి డాన్స్లు వేస్తామా అనేది మన చేతుల్లో ఉంది మీరు కానీ మంచి ఆరాధన చేసుకున్నారనుకోండి ఆ పుణ్యాన్ని బట్టి మీకు నెక్స్ట్ ఏమవుతుందో రాసింది లేదు మనం తప్పు చేసామనుకోండి ఆ తప్పు బట్టి నెక్స్ట్ కర్మ ఏర్పడుతుంది ఇస్ వాట్ ఈస్ రిటర్న్ యూ విల్ గెట్ మనకి ఏం వస్తుంది అని దాంతో మనం ఏం చేస్తాము అనేది రాసలేదు అది మనకు వదిలేశాడు భగవంతుడు మన విచక్షణతో మంచి మనస్సుతో మనం దాన్ని ఆచరణ చేయాలి అంటే మన చేతిలో ఉన్నట్టే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు అంటుంటారు కదా పరిస్థితులను బట్టి ఇంట్లో వాతావరణాన్ని బట్టే పిల్లల బుద్ధులు కూడా అని చెప్పి ఇప్పుడు ఇది కూడా అలాగే భగవంతుడు మనకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి వదిలేసారు ఎలా అనేది మన చేతుల్లోనే ఉంది ఇప్పుడు మీకు ఒక ఫోన్ ఇచ్చారు అనుకోండి ఫోన్ ఇచ్చారు ఫోన్ తో మీరు ఏం చేయొచ్చు అనేది మీ చేతుల్లో ఉంది ప్రవచన అయినచ్చు లేదా లేదా పిచ్చి పిచ్చి సీరియల్ సినిమాలు అయినా చూడొచ్చు ఫోన్ రావటం మన చేతుల్లో ఉంది దాంతో ఏం చేయాలి మీ చేతుల్లో ఇప్పుడు మీరేం చేస్తారు పిల్లల్ని స్కూల్లో వేస్తారు మంచి స్కూల్ చూస్తారు అరే ఈ పిల్లలు మంచి చదువుకోవాలి మంచి స్కూల్లో చదువుకుంటే వాళ్ళు మంచి మార్గంలోకి వెళ్తారు కష్టమైనా ఏదైనా సరే కష్టపడి అయినా సరే వాళ్ళు మంచి స్కూల్లో జాయిన్ మంచి స్కూల్లో జాయిన్ చేశాక వాడు చదువుతాడా లేదా అనేది ఎవరిపైన నిర్ధారణ ఉంటుందండి వాళ్ళపైనే వాళ్ళపై ఒక స్కూల్లో ఒక టీచర్ పది మందికి ఒకటే రాగంగా చదువు చెప్తుంది కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానంగా చూసుకుంటారు ఎందుకు వాళ్ళ వాళ్ళ శ్రద్ధ బట్టి అలానే మన జీవితంలో కూడా ఏమి నీ దగ్గరకు వస్తుంది అనేది రాసి ఉంటుంది దాన్ని ఎలా యూజ్ చేస్తావు అనేది నీ చేతుల్లో ఉంది